సింగరేణిలో కార్మికుల పక్షాన నిలబడి పోరాడే యూనియన్ కేవలం INTUC మాత్రమేనని, INTUCని విమర్శించే స్థాయి, అర్హత AITC నాయకులకు లేదని INTUC senior vice president Dharmapuri అన్నారు. శనివారం ఉదయం OCP 5లో నిర్వహించిన గేట్ మీటింగ్లో ధర్మపురి మాట్లాడుతూ INTUC మాత్రమే కార్మికుల పక్షాన పనిచేస్తుందని చెప్పారు. ఇప్పటికే యాజమాన్యం ప్రభుత్వంతో మాట్లాడి అనేక హక్కులను సాధించామని అన్నారు. పెండింగ్లో ఉన్నటువంటి కారుణ్య నియామక పత్రాలను ముఖ్యమంత్రి చేతుల మీదుగా హైదరాబాదులో ఇప్పించామని, డిపెండెంట్ల వయోపరిమితిని 35 సంవత్సరాల నుండి 40 సంవత్సరాలకు పెంచేలా కృషి చేశామని చెప్పారు. పెండింగ్లో ఉన్నటువంటి కార్మికుల ఇతర ప్రధాన సమస్యల పరిష్కారానికి కూడా INTUC బాధ్యతగా కృషి చేస్తుందని అన్నారు.
అసలు సింగరేణి భవిష్యత్తు ఏంది, సింగరేణి మనుగడ ఏంది, మన ఉద్యోగ భద్రత ఏంది, రేపు రాబోయే కాలంలో మనం ఏం చేయాలి? మీరు నిన్ననే చూశారు టీవీలలో, పత్రికలలో, ఏదైతే సింగరేణి గనులను బీజేపీ ప్రభుత్వం గెలిచిన వెంటనే కనీసము ఆగమేఘాల మీద కిషన్ రెడ్డి గారికి మన రాష్ట్రంలో ఉన్న ఎంపీగా మనం గెలిపించిన సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి గెలిపించిన కిషన్ రెడ్డి గారిని బొగ్గు గనుల శాఖ మంత్రి చేశారు. మనం చూశాం. వారు వెంటనే వారం రోజుల్లో, అంటే నిన్న నోవాల్టీ హోటల్లో బొగ్గు గనుల వేలాన్ని పెట్టాడు. 39 గనులు, అందులో మన 4 ఉన్నాయి. మరి ఆ 4 గనులు శ్రావణపల్లి, ఇంకా 2-3 గనులు ఉన్నాయి. దీనికి కారణం ఎందుకు చెప్తున్నా అంటే, ఇవాళ 2030 వరకు దరిదాపు 5 ఓపెన్ కాస్ట్లు, 3 అండర్ గ్రౌండ్, 8 అండర్ గ్రౌండ్ మైన్లు మూతపడే పరిస్థితి. ఇప్పుడున్న 42,000 మంది కార్మికులం 16-17 వేలకు పడిపోయే అవకాశం ఉంది. కానీ బీజేపీ ప్రభుత్వం వారికి ఎన్నికల్లో పెట్టుబడి పెట్టిన అదానీ అంబానీలకు ఎట్టి పరిస్థితుల్లో కట్టిపెట్టాలి. ఈ ప్రభుత్వం ఇంకా బలపడకముందే వెంటనే ఈ వేలం పెట్టాలనే ఉద్దేశంగా నిన్న ఆగమేఘాల మీద వేలం ప్రకటన చేశారు. మీరు అందరూ చూశారు. ఒకటి అక్కడ ఒకటి చెప్పడం కాదు, అంతేకాదు మనకు రావాల్సిన ఈ సంవత్సరం లాభాల వాటా శాతం ఎన్నడన్నా అడిగిందా? ఇప్పటికి 5 లెటర్లు రాసిన ఎండి గారు, మా పెద్దలు జనక్ ప్రసాద్ గారు, మన రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు 3 సార్లు శ్రీధర్ బాబు గారిని తీసుకొని ఒత్తిడి చేయడం జరిగింది. లాభాలు ప్రకటించండి, ఈ సంవత్సరం ఎక్కువ 70 మిలియన్ టన్నులు తీసిండ్రు, కార్మికులు కష్టపడ్డారు, రేనక పగలనక ఉత్పత్తి తెచ్చిండ్రు. ఇవాళ స్కూళ్ళు స్టార్ట్ అయినాయి, వాళ్ళ పిల్లలు జాయిన్ చేసుకోవాలి, వాళ్ళ బట్టలు కొనియాలి, అడ్మిషన్ చేయాలి, డబ్బులు కావాలి. మరి డబ్బులు ఎందుకు ఇయ్యరు అని అడుగుతా ఉన్నాం.
ఇంకొక పక్కన ఏదైతే కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారో, కాంట్రాక్ట్ వర్కర్స్ ఆనాడు గొప్పలు చెప్పుకునే తెలంగాణ ఏదైతే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ, ఆనాడు టీఆర్ఎస్ పార్టీ. కాంట్రాక్ట్ కార్మికుడు కంటి చూపులో కనబడద్దు, కాంట్రాక్ట్ కార్మికుడు అంటే నేనందరినీ పర్మనెంట్ చేస్తాను మాట ఇచ్చాను. ఎందుకయ్యా మరి సచివాలయం కూడా కాంట్రాక్ట్ చేస్తే, ముఖ్యమంత్రి కాంట్రాక్ట్ చేస్తే అనే మాటలు మీరు విన్నారు. కానీ 10 సంవత్సరాల అధికారంలో ఉన్న కేసీఆర్ కానీ, దాని అనుబంధ సంఘం తెలంగాణ బొగ్గు కానీ కార్మిక సంఘం కానీ ఏ ఒక్క కార్మికుని పర్మనెంట్ చేసినా మీరు ఆలోచించండి. వేజ్ బోర్డులో హై పవర్ వేతనాలు ఇవ్వాలి, సమాన పనికి సమాన జీతం ఇవ్వాలి, వాళ్ళకు కూడా పర్మనెంట్ కార్మికుల వల్ల బోనస్ కూడా ఇవ్వాలని మేము కొట్లాడుతాం. మీరెన్నడన్నా మాట్లాడినా? కేవలం వాళ్ళని వాడుకొని జెండాలకు, ర్యాలీలకు, వివిధ పనులకు ఉపయోగిస్తాను తప్ప వాళ్ళకి ఏనాడు న్యాయం చేయలేదు అని మనం చేస్తాం. ఇది కాంట్రాక్ట్ కార్మిక సోదరులు గమనించాలి. మొన్నటికి మొన్న ఓపెన్ కాస్ట్లలో 46 డిగ్రీలు ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం విపరీతమైన ఎండలు, మరి 46, 47 డిగ్రీలకు పోతే షిఫ్ట్లు మార్చే మనకు ఆనవాయితీ ఎన్నటి నుంచో ఉంది. ఒక్క రోజన్నా మార్పించిందా? ఓ అడిగిందా? మేము గుర్తింపు కార్మిక సంఘం అని విమర్శ కాదు. మేము కానీ మీరు కానీ మమ్మల్ని నమ్మి 6 ఏరియాలు గెలిపించిండ్రు, మిమ్మల్ని నమ్మి 5 ఏరియాలు గెలిపించిండ్రు. కార్మికుల దయ వల్ల ఇవాళ ఈ డయాస్ మీద ఎక్కినాం. మీరు చీకొట్టినాడు ఏ మొనగాడు కూడా ఇక్కడ ఉండడు. మరి మీ సవలతులు చూడనప్పుడు, మిమ్మల్ని పట్టించుకోనప్పుడు మరి ఆ యూనియన్లు ఎందుకు? ఒకరిని విమర్శిస్తే నువ్వు పెద్దోనివి కాదు. నువ్వు నేను అందరం కలిసి భుజం భుజం కలిపి కార్మిక వర్గ ప్రయోజనాలను, ఈ సంస్థను దక్కించుకునే విధంగా, ఈ కార్మిక సంస్థను కాపాడుకునే విధంగా వెళ్ళాలి. కానీ ఒక ఆయన తిడితే నేను పెద్దోని అవుతాను అనుకుంటూ తప్పు అని మనం చేస్తాం. ఇంకొక మాట చెప్తా, మేము ఆనాడు
ఏరియా ఉపాధ్యక్షులు కె సదానందం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో INTUC general secretary Lakshmipathi Goud, నాయకులు గడ్డం కృష్ణ, ఆంజనేయులు, సమ్మయ్య, సాగర్, నాగరాజు, అంజయ్య, మండ రమేష్, మల్లికార్జున్, బేబీ శ్రీను, పుట్ట రమేష్, తాళకుమార్, శ్రీనివాస్, సమ్మయ్య, జనగామ రాజేశం తదితరులు పాల్గొన్నారు.